హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో అరుణాచలం గిరి ప్రదక్షిణ యొక్క విశిష్టత ఏమిటో చూద్దాం. అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివుని ప్రదక్షిణం అని భక్తుల విశ్వాసం. రమణ మహర్షి దీన్ని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్దేశించి ఉన్నారు. పాదచారులై శివస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహోన్నతి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనస్సుకు, శివనుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవితానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. అవేమిటో చూద్దాం. గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా చేయాలి. బరువు ఎక్కువగా ఉన్న వాటిని మీతో తీసుకుని వెళ్ళకపోతే మంచిది. గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఉదయం పూట గిరి ప్రదక్షిణ చేయడం చాలా కష్టం. 9 లోపు ముగించేయడం మంచిది. గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజున ఎక్కువ మంది చేస్తారు. గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాక ఎలాంటి కోరికలు కోరరాదు. ప్రదక్షిణ నిష్కల్మషంగా కొనసాగించాలి. చిల్లర తీసుకొని వెళ్ళడం మర్చిపోవద్దు. గిరి ప్రదక్షిణ ఎదురుగా శివాలయం అని ఉంది. దానికి అర్థం శిఖరానికి ఎదురుగా ఉన్న శివాలయం అని. నిత్యానంద స్వామి ఆశ్రమం పక్కనే భక్త కన్నప్ప ఆలయం ఉంటుంది. గిరి ప్రదక్షిణ ప్రతిరోజు చేస్తారు. అరుణాచల ప్రదక్షిణ చేసేటప్పుడు తలపైన టోపీ లాంటి టోపీ అమ్మవారు దర్శనమిస్తారు. అరుణాచల గిరి ప్రదక్షిణలో తప్పనిసరిగా అది అన్నమలై దేవాలయం తప్పనిసరిగా దర్శించాలి. గిరి ప్రదక్షిణలో మీకు తోచిన సహాయం చెయ్యండి. ఎంత త్వరగా గిరి ప్రదక్షిణ పూర్తి చేశామనేది కాకుండా నిండు గర్భిణీ వలె నిదానంగా అరుణాచల నామస్మరణ చేస్తూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణలో ప్రతి దేవాలయం వద్ద విభూతి ప్రసాదంగా ఇస్తారు. దాన్ని తప్పకుండా తీసుకోండి. మీకు కుదిరితే ప్రదక్షిణలో కొద్ది మందికి అయినా అన్నదానం చేయండి. విశేష ఫలితం లభిస్తుంది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా రాజగోపురం ముందు ఒక దీపం పెట్టి మనస్సులో స్వామికి ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే నాకు ప్రసాదించు అని కోరుకొని బయలుదేరండి. గిరి ప్రదక్షిణ మొత్తం శివనామస్మరణ చేస్తూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణలో మీతో పాటు కొంచెం చిల్లర వెంట పెట్టుకుని వెళ్ళడం, సాధువులు ఎంతోమంది ఆ ప్రదక్షిణలో ఉంటారు కాబట్టి వారికి తోచిన సహాయం చేయండి. గిరి ప్రదక్షిణ మొత్తం తారు రోడ్డు కాబట్టి వీలైతే ఉదయం 10 లోపు పూర్తి చేయండి. సాయంత్రం 4 తర్వాత మొదలు పెట్టండి. గిరి ప్రదక్షిణలో రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళి దర్శించండి, తప్పక దర్శించుకోండి. ఆ ఆశ్రమంలో ధ్యాన మందిరం ధ్యానం చేస్తే విశేషమైన మానసిక ఆనందం కలుగుతుంది అని చాలామంది అనుభవంతో చెప్తున్నారు. సంతానం కోసం వివాహం కాని వారు గిరి ప్రదక్షిణలో దుర్వాస మహర్షి దేవాలయం పక్కన ఒక చెట్టుకు తాడు కడతారు. తాడు అక్కడ అమ్ముతారు. అది చాలా చక్కని ఫలితాన్ని ఇస్తుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాధ్యమైనన్ని సార్లు గిరికి నమస్కరిస్తూ ఓం అరుణాచల శివ అని స్మరణ చేస్తూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణ కేవలం మనకు ఎడం వైపు మాత్రమే చేయాలి. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన channel.